హలో అండి, మీరు చూస్తుంది ఇది వరంగల్లోనే ఉండేటువంటి వరంగల్ రాజులు ఆ రోజుల్లో ఏర్పాటు చేసినటువంటి కోట. వరంగల్ కోట, వరంగల్ కోట అంటూ ఉంటారు చాలామంది. మరి ఆ కోటకైతే నేను విచ్చేయడం జరిగిందండి. చాలా అద్భుతమైన పెద్ద పెద్ద రాళ్లతో కట్టడీలు. నిజంగా ఆ రోజుల్లో మిషనరీ లేకుండానే మనుషుల ద్వారానే ఇంత పెద్ద రాతి బండలతో ఒకదాని మీద ఒకటి పేర్చి ఆ ఒక్క రాజ్యాన్ని అయితే పరిపాలించే రాజు ఎంతో అద్భుతంగా ఈ కట్టడాన్ని కట్టించారు. చూస్తూ ఉంటే రెండు కళ్ళు చాలవండి. ప్రతిదీ కూడా రాళ్లతోనే మెట్లు, రాళ్లతోనే కట్టడంతో అద్భుతంగా కళ్ళకి హత్తుకునేలా ఉంది అక్కడ వాతావరణం. నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి. రాజుగారి కోటలు అంటే రాజ్యాలు పోయి, కోటలు కూలిపోయి ఆఖరికి శిలా విగ్రహాలుగా అవి మాత్రమే నిలిచిపోతూ ఉండిపోయాయి. ఎప్పుడైనా ఏదైనా ఒకటే, ఏది కూడా సంపూర్ణంగా మనది కాదు అనడానికే దీని అర్థం.